raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నా పక్కన ఉన్నది suresh reddy గారు. suresh reddy గారు వచ్చేసి మెయిన్గా biochar తయారు చేస్తున్నారు. biochar అనేది నేను ఇంతకుముందు కూడా అక్కడక్కడ ఉన్నా, ఇది రైతులకు చాలా ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ suresh reddy గారు వచ్చేసి వీరే స్వయంగా ఈ biochar తయారు చేస్తున్నారు కాబట్టి అసలు biochar అంటే ఏమిటి, బయోచార్ల ఏమేమి ఉంటాయి, తయారు చేయడానికి ఎంత టైం పడుతుంది, మరి raithu స్థాయిలో దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చు, ఒక ఎకరానికి ఎంత ఇవ్వాలి, ఇది రైతులకు ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది biochar చేసిన తర్వాత కూడా, అంటే పొలాలు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఎక్స్టర్నల్గా మనకు ఎరువులు కానీ రసాయనిక ఎరువులు కానీ ఇస్తారు కదా, వీటిని కూడా మళ్ళీ ఇవ్వచ్చా, ఒకవేళ ఇస్తే ఏ మోతాదులో ఇవ్వవలసి ఉంటుంది అనే విషయాలు మొత్తం మనము suresh reddy గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ biochar అనేది ఈ రాబోయే రోజుల్లో రైతులకు చాలా చాలా ఉపయోగపడుతుంది. మన పంటల పెరుగుదలకు కావచ్చు, భూమి సారవంతం కావడానికి కావచ్చు, ఇంకా పంటల పెరుగుదల బాగుంటే ఆటోమేటిక్గా మన కాయో కావచ్చు, పండో కావచ్చు, అన్ని రకాలుగా మనకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి పెస్టిసైడ్స్ను తక్కువ చేస్తూ కూడా దీన్ని చేయొచ్చు అనే ఉద్దేశంతోనే suresh reddy గారు ఇది చేయడం జరుగుతుందని మనతో చెప్పడం జరిగింది. పూర్తి వివరాలు మనము అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు ఇంతకుముందు మనము గ్రాస్ విషయంలో వీడియో చేసినాం, మంచి రెస్పాన్స్ కూడా బాగుంది.
బాగా వచ్చింది.
కానీ biochar అనేది రైతులకు బాగా ఉపయోగపడుతుంది. ఈ మధ్యకాలంలో నేను కూడా దీని గురించి సెర్చ్ చేయడం జరిగింది. మీరు దీన్ని తయారు చేస్తున్నారు. అంటే అసలు biochar గురించి పూర్తిగా తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూసే రైతులు ఉంటారు కాబట్టి ఒకసారి మీ గురించి చెప్పండి సార్.
మేము ఇంతకుముందు లాస్ట్ వీడియోలో గ్రాస్ గురించి చేసామండి, తైవాన్ నేపియర్ న్యూట్రాస్యూటికల్ గ్రాస్ గురించి. ఇప్పుడు ఏంటంటే రైతులకి biochar వల్ల ఉపయోగాలు ఏంటి, వాళ్ళ భూమి సారం ఎలా పెంచుకోవాలి, ఈ ఆల్రెడీ డిగ్రేడ్ అయిన భూముల్ని ఎలా బాగుపరుచుకోవాలనే దాని గురించి కొత్తగా ఈ మధ్య biochar చాలా ఇంపార్టెన్స్ పెరుగుతూ ఉంది. దాని గురించి చాలా విషయాలు రైతులతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేయడం అవుతుంది. దీని గురించి చాలా చాలా క్లియర్గా క్లీన్గా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. నా పేరు suresh reddy అండి. ఇది కీసర మండలము, మన ఔటర్ రింగ్ రోడ్ పక్కనే చీర్యాల గ్రామం దగ్గర ఉంది ఈ ల్యాండ్. ఇక్కడ మేము biochar తయారు చేస్తున్నాము. అది raithu లెవెల్లో ఎలా తయారు చేసుకోవాలో కూడా మేము ఇప్పుడు చెప్తాము.
biochar ఇది raithu స్థాయిలో కొంతమందికి తెలిసిన ఇంకొంతమందికి తెలియదు. అంటే చాలా తక్కువ ఇంకా ప్రాచుర్యంలోకి వచ్చింది. గత సంవత్సరం 2 సంవత్సరాల్లో తెలుసున్నా అంత క్లారిటీగా తెలియదు. అసలు biochar అంటే ఏంటి సార్? అసలు
biochar అనేది ఏంటంటే ఇది ఒక రకమైన బొగ్గు అండి. బొగ్గు అంటే నార్మల్ బొగ్గు కాదు, ఇది దీని ఒక పైరాలసిస్ ప్రాసెస్ అంటారు. ఆక్సిజన్ తక్కువ ఉన్న పరిస్థితిలో మండించిన బొగ్గు. ఇది ఏంటంటే కార్బన్ అనొచ్చు దీన్ని. ఆక్సిజన్ లేకుండా మండించిన కార్బన్. దీన్ని ఒక 450 నుంచి 800 డిగ్రీల సెంటీగ్రేడ్లో ఆక్సిజన్ లెస్ ఆక్సిజన్ పద్ధతిలో పైరాలసిస్ ప్రాసెస్ అంటారు దీన్ని. అప్పుడు మండించినప్పుడు మనకు వచ్చే బొగ్గుని biochar అంటారు.
సార్ biochar, అసలు biochar అంటే అందులో ఏముంటాయి సార్? అసలు కేవలం ఒక బొగ్గే ఉంటుంది, ఇంకేమన్నా యాడ్ చేస్తారా?
biochar అనేది మనకి కార్బన్ అండి. ఇప్పుడు మనం మండించిన తర్వాత ఎనీ బయో వేస్ట్ మనము పైరాలసిస్ ప్రాసెస్లో మండించిన తర్వాత వచ్చేది కార్బన్. ఆ కార్బన్ అనేది భూమిలో మనం వేసుకుంటే మనకి వందల సంవత్సరాలు మనకి భూమికి చాలా సారవంతంగా పనిచేస్తుంది.
సార్ ఇప్పుడు ఈ బయోచార్ను మీరు ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నారు దీన్ని?
ఇప్పుడు biochar అనేది ఎవరి లెవెల్లో రైతులు కూడా చేసుకోవచ్చండి. దీనికి కావాల్సింది ఎనీ బయో వేస్ట్, వుడ్ కావచ్చు, ఏమైనా మొక్కల అవశేషాలు కావచ్చు, మన నేపియర్ గ్రాస్ కావచ్చు, ఏ దాంతోనైనా ఎనీ బయో వేస్ట్ మనం మండించినప్పుడు మనకు biochar వస్తుంది. ఈ biochar చాలా వరకు ఏమనుకుంటారంటే biochar ఒకటి భూమిలో వేస్తే ఇది ఫర్టిలైజర్ అనుకుంటారు. బట్ biochar అనేది ఫర్టిలైజర్ కాదండి, ఇది కార్బన్ మాత్రమే. దీన్ని మనము ఫర్టిలైజర్స్ అంటే మన ఆర్గానిక్ ఫర్టిలైజర్, కౌ మాన్యూర్ కానీ ఇంకా ఏవైనా మన దగ్గర ఆర్గానిక్ మాన్యూర్ ఏది ఉన్నా మనం దాన్ని దీంతో కలిపి రీఛార్జ్ చేసుకొని ఛార్జ్ చేసుకొని వాడుకున్నప్పుడు మనకు మంచి ఫలితాలు ఇస్తుంది.
రీఛార్జ్ అంటే ఏ విధంగా చేస్తారు సార్? అంటే సేమ్ క్వాంటిటీలో తీసుకుంటారా ఎట్లా?
దీని అవైలబిలిటీని బట్టి అండి, మనకు 20% కలుపుకోవచ్చు, 50% కలుపుకోవచ్చు. మనం సపోజ్ ఒక 10 టన్నులు చేస్తున్నాము, 5 టన్నులు biochar కలుపుకోవచ్చు, 5 టన్నులు మాన్యూర్ కలుపుకోవచ్చు. లేదు మన దగ్గర 2 టన్నులు అవైలబుల్ ఉంది, 2 టన్నులు కూడా కలుపుకోవచ్చు. ఈ మిక్సింగ్ ఎలా చేస్తామంటే ఒకసారి మిక్సింగ్ చేసిన తర్వాత ఈ రెండింటిని కలిపి ఒక నెల రోజులు కలిపి ఉంచాలి.
ఓకే
దీంట్లో కొంచెం బెల్లం నీళ్ళు యాడ్ చేయడము, ఎన్పికే కన్సార్షియా అని ఈ మధ్య మనకు బ్యాక్టీరియాలు దొరుకుతున్నాయి అవి యాడ్ చేయడము, వ్యామ్ యాడ్ చేయడము, ట్రైకో యాడ్ చేయడము, ట్రైకోడర్మా కూడా మనకు లిక్విడ్ ఫామ్లో దొరుకుతా ఉన్నాయి ఇప్పుడు మల్టిప్లై చేసుకునే బ్యాక్టీరియా.
ఓకే.
ఇవన్నీ కలిపి చేసినప్పుడు ఏంటంటే ఈ biochar అనేది దీనికి పోరస్ ఉంటుంది. పోరస్ అంటే ఏంటంటే సూక్ష్మ రంధ్రాలు ఉంటాయి దీంట్లో. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సూక్ష్మ రంధ్రాలు ఉంది ఏమైందంటే మనం కలిపి వీటన్నిటిని ఈ వాటర్ మిక్స్ ఇవన్నీ లిక్విడ్స్ మిక్స్ చేసి ఇచ్చినప్పుడు ఇవన్నీ ఏమైతాయంటే ఆ biochar అనేది దీంట్లో నుంచి అంతా పీల్చుకుంటుంది. పీల్చుకొని దీంట్లలో నిక్షిప్తం చేసుకుంటుంది. ఇది మనం భూమిలో వేసినప్పుడు సస్టైనబుల్ వేలో, అంటే చెట్టుకి అవసరం ఉన్నప్పుడు, మనకు ఆకలైనప్పుడు ఎలాగో తింటామో చెట్టుకి కూడా అవసరం ఉన్నప్పుడు దీని ఫర్టిలైజర్ అనేది ఎనర్జీ అనేది అందిస్తూ ఉంటుంది అనమాట. అలాగా మనకు భూమిలో ఒక కాలనీస్ లాగా ఏర్పరచుకొని భూమిలో ఉండిపోతుంది. ఇది కన్జ్యూమ్ అవ్వదండి. ఇదేంటంటే పర్మనెంట్, ఇది కన్జ్యూమ్ అయ్యే మెటీరియల్ కాదు. ఇది సో మనం మామూలుగా వేరే ఆర్గానిక్ మెటీరియల్ మాన్యూర్ అది ఏమేసినాయంటే అది ఉపయోగించుకుంటే మొక్కలు అయిపోతుంది. ఇది ఎప్పటికీ అయిపోదు అనమాట. ఇది ఏదో నీళ్ళ ద్వారా కొట్టుకుపోవడమో లేకపోతే గాలి ద్వారా వెళ్ళిపోవడమో అంతే జరుగుతుంది తప్ప భూమిలో వేస్తే కొన్ని వందల సంవత్సరాలు భూమిలో ఉంటుంది. దీనికి ఒక లిమిట్ అంటూ ఉంటుంది. అంటే మనము ఎంత వేయాలనేది కూడా ఒక క్వశ్చన్ వేశారు మీరు. ఎంత అంటే భూమిని బట్టి ఉంటుందండి ఇది వేయడము. raithu లెవెల్లో కూడా టెస్ట్ చేసుకోవచ్చు. ఒక చిన్న 4 మళ్ళీ ఒక చిన్నది మీటర్ బై మీటరు అట్లా చేసుకొని ఒక దాంట్లో 2 కేజీల బయోచారు, ఒక దాంట్లో 4 కేజీల బయోచారు, ఒక దాంట్లో 6 కేజీల బయోచారు, ఒక దాంట్లో 8 కేజీల బయోచారు ఇలా వేసుకొని మిక్స్ చేసుకొని దాంట్లో మీరు పంటలు ఏవైనా మీరు విత్తనాలు దాంట్లో వేసుకుంటే మీకు ఒక 15-20 డేస్లో మీకు మొత్తం తెలిసిపోతుంది ఏ మీ భూమికి ఏది సూట్ అవుతుంది. 2 కేజీలు వేసింది బాగుందా, 4 కేజీలు వేసింది బాగుందా, 8 కేజీలు వేసింది బాగుందా, 10 కేజీలు వేసింది బాగుందా, అన్ని 2-2 కేజీలు డిఫరెన్స్తో వేసి చూసుకుంటే మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. మీకు ఆల్రెడీ నేను ఇంతకుముందు కూడా చూపించిన మా దాంట్లో వేసిన టమాటో వేసింది వేయింది అన్నట్లు అట్లా మీకు డిఫరెన్స్ తెలిసిపోతుంది. అందుకనే రైతులకు నేను కోరుకునేది ఏంటంటే ఉంది కదా అని ఎక్కువ వేయొద్దు, వేస్తే భూమి కూడా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. సరే తక్కువ లెవెల్లో వేసుకున్నా కూడా కంటిన్యూగా 4-5 సంవత్సరాలు వేసుకున్న తర్వాత మీకు రిజల్ట్ తెలిసిపోతుంది. దానివల్ల చాలా రిజల్ట్స్ బాగుంటాయి. భూమి ఆల్రెడీ కార్బన్ శాతం అనేది మన భూమిలో 0.2 to 0.5% పడిపోయింది. దీన్ని 2 to 2.5 వరకు పెంచాల్సిన అవసరం ఉంది. అది ఓవర్ నైట్ పెరిగేది కాదు, కంటిన్యూగా మన ఎఫర్ట్స్ ఇలా పెడుతూనే ఉంటే ఇది పెరుగుతూ ఉంటుంది.
biochar వేసిన తర్వాత పొలాల్లో మనము ఇప్పుడు రసాయన ఎరువులు కావచ్చు, తర్వాత మన సేంద్రియ ఎరువులు కావచ్చు, ఇవి వేసుకోవాల్సి ఉంటుందా?
దీంట్లో రెండండి, ఇది ఆర్గానిక్ వ్యవసాయం చేసుకునే వాళ్ళకేమో మీరు ఆర్గానిక్లో చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. దీంట్లో మైక్రోబియల్ యాక్టివిటీ అనేది చాలా పెరుగుతుంది, ఎందుకంటే మనం అన్నీ కలిపి ఇస్తున్నాము. మీరు కూడా కలిపి చేసుకోవచ్చు, అన్ని మైక్రోబ్స్ అన్నీ కలిపి చేసుకోవచ్చు. భూమి కూడా ఏంటంటే మీకు సాయిల్ అమెండ్మెంట్ అంటారు దీన్ని. ఏంటంటే వాటర్ రిటెన్షన్ కెపాసిటీ పెరుగుతుంది, కొంచెం chemical and physical activity structural change కూడా భూమిలో జరుగుతుంది. అంటే భూమి కూడా కొంచెం లూజ్ అవుతుంది, మీకు వర్షం పడినప్పుడు కూడా నీళ్ళను ఎక్కువ రిటెన్షన్ చేసుకునే కెపాసిటీ పెరుగుతుంది. సో దానివల్ల మనకు చెట్లకి కంటిన్యూస్గా ఎనర్జీ సప్లై కూడా జరుగుతుంది. సో దానివల్ల మీకు రిజల్ట్స్ బాగుంటాయి. సాయిల్ అమెండ్మెంట్ అనేది ఇది పెద్ద సబ్జెక్టు. దీనివల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇది భూమిలో వేసినప్పుడు అట్మాస్ఫియర్లో ఒక సపోజ్ ఒక స్టడీ ఏం చెప్తుందంటే ఒక టన్ను biochar మనం భూమిలో వేసినప్పుడు 3 టన్నుల కార్బన్ డైఆక్సైడ్ అంటే CO2ని మనకు అట్మాస్ఫియర్లో CO2ని తీసుకొని భూమిలో నిక్షిప్తం చేస్తుంది. అన్నప్పుడు మనకి ఇది ఏం చేస్తుందంటే మనకు ఈ గ్లోబల్ వార్మింగ్ని తగ్గించడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. దీన్ని గ్లోబల్ వార్మింగ్ మిటిగేట్ చేస్తుంది అంటారు ఇంగ్లీష్లో. సో అలాగా కూడా ఉపయోగపడుతుంది. సో రైతులందరూ ఎప్పుడైతే వాళ్ళ దగ్గర పత్తి కట్టె కావచ్చు, కంది కట్టె కావచ్చు, మిర్చి కట్టె కావచ్చు, ఇవన్నీ కూడా మీరు కాల్చి బూడిద చేసే బదులు దీనికి ఒక పద్ధతి ఉంటుంది. దాని ప్రకారం మీరు దాన్ని బొగ్గులాగా చేసుకొని మీ దగ్గర ఉన్న పశువుల ఎరువును దాన్ని కలిపి పెట్టుకొని ఈ బ్యాక్టీరియాస్ అన్ని మిక్స్ చేసి ఒక నెల రోజులు ఉంచుకొని మీ భూమిలో వేసుకున్నప్పుడు మీరు మీ భూమికి మేలు చేసిన వాళ్ళే కాకుండా వాతావరణానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు, ఓవరాల్గా ఈ ప్రపంచానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఫిబ్రవరిలోనే, మార్చిలో, ఏప్రిల్లో ఉండే ఎండలు వస్తున్నాయి. ఇవన్నిటిని కూడా తగ్గించడానికి కూడా ఇది కొంతవరకు ఉపయోగపడుతుంది.
మీరు ఇక్కడ biochar తయారు చేస్తున్నారు కదా, ఈ biochar తయారు చేయడానికి మీకు ఎంత టైం పడుతుంది? దాంట్లో ఏమేమి ఉపయోగిస్తున్నారు సార్ మీరు?
ఇది ఆల్మోస్ట్ మాకు ఒక సైకిల్ చేయడానికి 2 నెలలు పడుతుందండి. మేము ఏం చేస్తామంటే ఫస్ట్ మాకు కొన్ని గోశాలలతో టైఅప్ ఉంది. ఆ గోశాలల దగ్గర మాకు almost per month 100 to 200 tons మాకు గోశాలల్లో పేడ దొరుకుతుంది. మేము అక్కడే ఆ గోశాలలనే డీకంపోజ్ చేసి ఆ డీకంపోజ్ అయిన దాన్ని మేము తెచ్చుకుంటాం. సపోజ్ మనం 100 టన్నులు డీకంపోజ్ చేస్తే మనకు 25 టన్నులే వస్తుంది. 25 టన్నులు తెచ్చి ఇంకొక 25 టన్నులు biochar కలుపుతాం. Biochar కలిపేయడం అంటే మళ్ళీ అది తయారవ్వడానికి ఒక నెల రోజులు పట్టింది. ఏది పేడ కౌ మెన్యూర్ మనకు అవ్వడానికి మళ్ళీ దీన్ని ఒక నెల రోజులు ఉంచుతాం.
కౌ మెను.
దీంట్లో ఏం చేస్తామంటే ఇది కలిపి ఉంచిన తర్వాత ఆల్టర్నేట్ డేస్ మిక్స్ చేస్తాం. జేసీబీ పెట్టి లేకపోతే ట్రాక్టర్తోని ఆల్టర్నేట్ డేస్ మిక్స్ చేస్తాం. మీకు మీరు చూసుకున్నారు ఇంతకుముందు అవి చేసినప్పుడు. దీంట్లో ఏంటంటే ఎవ్రీడే కలిపిన ప్రతిసారి ఒకసారి ఎన్పికే కన్సార్షియం ఇస్తాము, ఒకసారి వేస్ట్ డీకంపోజర్ ఇస్తాము, ఒకసారి నెక్స్ట్ అంటే ఆల్టర్నేట్ డేస్ ఒకసారి మా ట్రైకోడర్మా కలుపుతాము, ఒకసారి వ్యామ్ ఇస్తాము. ఇవన్నీ లిక్విడ్ ఫామ్లో ఉండే బ్యాక్టీరియాలు ఎవ్రీ టైం ఇస్తూనే ఉంటాం. అంటే సపోజ్ ఒక నెల రోజులు మా దగ్గర ఉంటే అది కలిసి ఉంటే 20,000 లీటర్ల దాకా మేము ఇవి కలుపుతాం. మా దగ్గర అన్ని 1000 లీటర్ల ట్యాంకులు ఉన్నాయి. 1000 లీటర్లు ఎవ్రీ 5-6 డేస్కి ఒకసారి తయారవుతాయి. 20,000 లీటర్లు మేము దీంట్లో కలుపుతాం అనమాట. ఈ మెన్యూర్ అంటూ ఒకసారి వాడడం స్టార్ట్ అయితే రిజల్ట్స్ అనేది అబ్నార్మల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీకు మేము వేసి కూడా చూపించాము. 20 రోజుల్లోనే మాకు వేసిన దానికి వేయని దానికి తేడాలేమో చూపించాము.
ఈ biochar అనేది ఎన్ని క్వింటాల వరకు ప్రిపరేషన్ చేస్తున్నారు?
మేము 50 నుంచి 100 టన్నుల వరకు చేయగలుగుతామండి నెలకి.
ఇప్పుడు మీ దగ్గర ప్రజెంట్ ఎంత ఉంటుంది సార్?
ప్రజెంట్ 100 టన్నులు ఉందండి.
రైతులు ఉపయోగించుకోవాలనుకుంటే మరి ఎకరానికి వాళ్ళు ఎంత వేసుకోవాల్సి ఉంటుంది? ఎకరానికి ఖర్చు ఎంత అవుతుంది?
ఇప్పుడు ఖర్చు అంటే మనకు అవైలబిలిటీ బట్టి అండి. మన దగ్గర సపోజ్ ఒక raithu దగ్గర ఒక 5 టన్నులో 10 టన్నులో పత్తి కట్టు ఉందనుకోండి, ఏదో బయోవేస్ట్, దాన్ని దాన్ని ఆయన బొగ్గు తయారు చేసుకుంటే ఆయన ఖర్చు ఏం లేదు. ఒక ట్రెంచ్ కొట్టుకొని దాంట్లో లోపల ఒక 4 ఫీట్ల ట్రెంచ్ కొట్టుకుంటే ఆ ట్రెంచ్లో వేసి దాన్ని కాల్చుకుంటే ఆయనకు ఖర్చు లేకుండానే అయిపోతుంది. ఎలాగైనా కాల్చేస్తాడు raithu, కాల్చి బూడిద చేస్తున్నాడు. బూడిద చేసే దాన్ని మనం బొగ్గులో ఉన్నప్పుడే నీళ్లు చల్లి దాన్ని ఆర్పేయమంటున్నాం. అది కావాలంటే కూడా మనం రైతులకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఎట్లా చేసుకోవాలనేది.
అంటే raithu స్థాయిలో కూడా ఖర్చు లేకుండా చేసుకోవచ్చు మనం.
చేసుకోవచ్చు. రైతులకు పేడ వాళ్ళ దగ్గర ఉంటుంది, లేకపోతే ఎక్కడి నుంచైనా తెచ్చుకొని కోళ్ళ పేడ కానీ పశువుల పేడ కానీ ఇంకేదన్నా దొరికినా కూడా ఎనీ వేస్ట్ దాన్ని కలిపి ఉంచుకొని డీకంపోజ్ చేసుకొని రైతులు వాడుకోవచ్చు.
ఈ మధ్యకాలంలో నేను విన్నది ఏమిటంటే, biochar అనేది మనం పొలాల్లో వేసిన తర్వాత ఎటువంటి ఎరువులు ఇవ్వవలసిన అవసరం లేదు కొన్ని నెలల వరకు అంటారు కదా, నిజమేనా అది?
అట్లా అది రాంగ్ అండి. biochar వేస్తే ఎరువులు ఇవ్వద్దు అనేది కాదు, బయోచార్ని మనం ఛార్జ్ చేసుకొని ఇవ్వాలి. ఛార్జ్ చేయడం అంటే నేను ఇంతకుముందు చెప్పాను మీకు, బ్యాక్టీరియాస్తోని మన పశువుల పేడ డీకంపోజ్ అంటే మన దగ్గర కొందరి దగ్గర వర్మీ కంపోస్ట్ కూడా ఉంటుంది, వర్మీ కంపోస్ట్ కూడా కలుపుకోవచ్చు. అలాగే డీకంపోజ్ చేసిన ఎనీ ఎరువులు కలుపుకోవచ్చు. కొంత ఇంకా ఇంకొకటి కూడా ఏం చేయొచ్చు అంటే మీరు కొండల దగ్గర నుంచి మనం పశువులు మనుషులు తిరగని ఏరియాల నుంచి కొంత మట్టి కొండల దగ్గర నుంచి తెచ్చి కూడా దీంట్లో కలుపుకొని కూడా మనం మైక్రోబియల్ యాక్టివిటీ, ఎందుకంటే మనకు అడవులలో ఉండే దాంట్లో ఒక బ్యాక్టీరియా ఉంటుంది, ఆ బ్యాక్టీరియాను కూడా కొంత తెచ్చి మన దగ్గర కలుపుకొని కొన్ని రోజులు కలిపి ఉంచి కొంచెం బెల్లం నీళ్ళు అవి స్ప్రే చేస్తే దాంట్లో కూడా ఆ మైక్రోబ్స్ పెరుగుతాయి, ఆ బ్యాక్టీరియా పెరుగుతుంది. ఆ పెరిగినప్పుడు అది కొంచెం మనం పక్కన ఉంచుకోవాలి, తోడులాగా పక్కన ఉంచుకొని మళ్ళీ నెక్స్ట్ టైం అది దీంట్లో కలుపుకొని మళ్ళీ చేసుకునేటప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఇలాగ రెగ్యులర్గా raithu ఇదే పద్ధతిలో వాడుతూ ఎవ్రీ ఇయర్ వాడుకుంటూ ఉంటే భూమి స్ట్రక్చర్ అనేది చేంజ్ అవుతుంది, వాతావరణ మార్పులని కొంచెం దోహదపడతాడు, మన పంటలు కూడా బాగా పండుతాయి. ఎప్పుడైతే మొక్క హెల్తీగా ఉంటుందో పెస్ట్ కంట్రోల్ కూడా ఈజీగా అవుతుంది.
బయోచారు ఇప్పుడు వేస్తే ఎన్ని రోజులకు రిజల్ట్ వస్తుంది?
మీరు ఇంకొకటి కూడా అడిగారు, కెమికల్ చేస్తుండ్రు మనం ఆర్గానిక్ చేస్తున్నాను అన్నారు. కెమికల్ చేసుకునే వాళ్ళు కూడా కెమికల్ చేసుకోవచ్చండి. దీనివల్ల ఉండే ఉపయోగాలు ఏంటంటే, మీరు ఆల్రెడీ ఇప్పుడు ఎక్సెసివ్ ఫర్టిలైజర్స్ వాడుతున్నారు రైతులందరూ, అంటే అవసరానికి మించి వాడుతున్నారు. అవసరానికి మించి వాడినప్పుడు అవి భూమిలో మొక్కలు ఎంతైతే తీసుకుంటాయో అంత తీసుకున్న తర్వాత అన్యూజ్డ్ ఫామ్లో హార్డ్గా తయారై భూమిలో ఉండిపోతుంది అది. దీనివల్ల ఈ biochar వేయడం వలన ఈ మైక్రోబియల్ యాక్టివిటీ పెరిగి ఆ ఆల్రెడీ అన్యూజబుల్ ఫామ్లో ఉండిపోయిన కెమికల్స్ అంటే మన ఫర్టిలైజర్ కూడా యూజబుల్ ఫామ్లోకి తీసుకొస్తుంది. సపోజ్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. దీంట్లో మనం వ్యామ్ కలుపుతున్నాం. వ్యామ్ అనేది వాస్కులర్ అండ్ అబాస్కులర్ మైకోరజా అంటారు. ఇదేంటంటే ఒక ఫంగి. ఈ ఫంగస్ కూడా మనం దీంట్లో మిక్స్ చేస్తున్నాం. ఎంత మిక్స్ చేస్తున్నాం అంటే మేము ఒక సైకిల్కి ఒక 4 నుంచి 5 వేల లీటర్లు మేము కలుపుతున్నాం. ఇది ఏం చేస్తుందంటే దీంట్లో ఎండో మైకోరజా, ఎక్టో మైకోరజా అని రెండు ఉంటాయి. ఈ ఎక్టో మైకోరజా ఏం చేస్తుందంటే ఇది మొత్తము ఎనర్జీని అంతా చుట్టుపక్కల ఉన్న ఎనర్జీని అంతా తీసుకొచ్చి మొక్కల దగ్గరికి వేరే దగ్గరికి తీసుకొస్తుంది. దీంట్లో ఎండో మైకోరజా ఉంటుంది. ఈ ఎండో మైకోరజా ఏంటంటే వేర్లకి తీసుకుపోతుంది, అంటే పెనట్రేట్ చేస్తుంది లోపలికి.
ఓకే.
సో ఆ విధంగా చుట్టుపక్కల ఉన్న ఎనర్జీని కూడా తీసుకొచ్చి మొక్కలకు అందించే పని ఇవి చేస్తాయి. మీరు కెమికల్ అన్నారు. కెమికల్ అన్నప్పుడు మనం పొటాష్ ఉందనుకోండి, సపోజ్ పొటాష్ ఏం చేస్తుంది అంటే అది దానికి మొబిలిటీ ఉండదు, మూవబుల్ కాదు. అది ఒక దగ్గర పడితే ఆడ వేరు ఉంటే తీసుకుంటుంది, లేకపోతే లేదు. ఫంగి ఏం చేస్తుంది, చుట్టుపక్కల ఉన్న దాన్ని కూడా తీసుకొచ్చి మనకు మొక్కలకు అందిస్తుంది.
సో మనకు అన్యూజ్డ్ ఫామ్లో ఉన్న మెటీరియల్ని కూడా, ఫర్టిలైజర్ని కూడా దీనికి అందిస్తుంది. దీంట్లో ఆర్గానికే చేయాలి, ఈ కెమికల్స్ వాడొద్దు అనేది ఏం లేదు. ఫర్టిలైజర్స్ కూడా వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్స్ ఫర్టిలైజర్ వాడినా కూడా ఉంటుంది. బట్ సాయిల్ అమెండ్మెంట్ అనేది జరుగుతుంది.
టమాటో తోట వేసారు కదా, ఎన్ని రోజుల తేడాతో వేసారు సార్? అవి రెండు ఒకటేసారి నాటుకున్నారా?
రెండు ఒకటే రోజు ఒకటే నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలండి ఇవి. బట్ మేము biochar వాడింది, biochar అంటలే నేను, ఇది చార్జ్డ్ biochar. మనం biochar అంటే అందరు ఏమనుకుంటారంటే బొగ్గుని biochar, బొగ్గు ఫామ్లో ఉండేది biochar, దానికి ఏమీ కలపకుండా ఉండేది biochar. మనం ఎప్పుడైతే వీళ్ళన్నిటినీ మనము ఫర్టిలైజర్ అంటే మనం మాన్యూరు, ఈ లిక్విడ్స్, ఈ మన బ్యాక్టీరియాలన్నీ మిక్స్ చేసినామో ఇది చార్జ్ అయిన biochar.
మిక్స్డ్ చేస్తాం.
దీన్ని చార్జ్డ్ biochar అనాలి. బయోచార్కి ఏంటంటే చాలా డిఫరెంట్ దాంట్లలో వాడతారండి biochar. దీనికి ఏంటంటే యాక్టివేటెడ్ biochar అని ఉంటుంది. దీన్ని ఏంటంటే మనకు బార్బిక్యూలలో వాడుతుంటారు, ఎక్స్పోర్ట్ అవుతారు మన దగ్గర నుంచి. ఎందుకంటే అవి హోటల్స్లో లైవ్ కిచెన్స్లో వాడినప్పుడు ఆ చార్జ్డ్ biochar వేసినప్పుడు పొగ రాకుండా ఉంటుంది, స్మోక్ రాకుండా ఉంటుంది.
ఓకే.
ఇది మండిస్తే స్మోక్ రాదు మీకు. మామూలు బొగ్గు మండిస్తే స్మోక్ వస్తుంది. మనం ఇప్పుడు థర్మల్ ప్లాంట్స్లలో వేసేదానికి విపరీతమైన బొగ్గు వస్తుంది, ఎందుకంటే దాని పోరస్ ఉండదు, అది మనకు రాకాసి బొగ్గు భూమిలోకి వెళ్ళి వచ్చింది. సో దాంట్లో అది కార్బన్ కాదు, ఇది మాత్రమే కార్బన్. ఈ కార్బన్ అనేది ఏంటంటే మనం ఒకసారి సపోజ్ ఒక ఎకరాకి ఒక 10 టన్నులు రిక్వైర్మెంట్ ఉందనుకోండి, 10 టన్నులు మనం వేసినామంటే ఇది ఒక 100 సంవత్సరాలు కూడా భూమిలో అట్లే ఉంటుంది, ఒక 200-300 సంవత్సరాలు కూడా అట్లే ఉంటుంది. దీన్ని ఎక్కడ పోదు ఇది. అంటే మనకు తర్వాత కార్బన్ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత కార్బన్ అనే అవసరం ఉండదు. తర్వాత నార్మల్గా మనకున్న ఫర్టిలైజర్స్, కెమికల్స్, మన రెగ్యులర్గా వాడే మాన్యూర్స్ ఏవైనా కూడా వాడుకోవచ్చు.
సార్ ఇందాక మనం ఒక పాయింట్ అనుకున్నాము, వర్మీ కంపోస్ట్ చేసుకోవచ్చు, రసాయనిక ఎరువులు కాకుండా సేంద్రియ ఎరువులు ఇచ్చుకోవచ్చు, తర్వాత అక్కడక్కడ ఉన్న రసాయనిక ఎరువుల వల్ల కూడా దీనికి ఉపయోగకరంగానే ఉంటుందని మీరు చెప్తున్నారు.
అవును,
అసలు మెయిన్గా వర్మీ కంపోస్ట్ అంటేనే ఆర్గానిక్ పద్ధతి అంటారు. అసలు వర్మీ కంపోస్ట్కు దీనికి తేడా ఏమిటి సార్?
కరెక్ట్, మంచి క్వశ్చన్ అడిగారండి. దీంట్లో ఏంటంటే మనం కార్బన్ గురించి మాట్లాడాం. ఈ కార్బన్ ఏంటంటే ఇది ఫిక్స్డ్ కార్బన్ అంటారు దీన్ని. ఫిక్స్డ్ కార్బన్ అంటే ఇది మారదు, ఇది కార్బన్. ఇంకోటి ఏంటంటే ఇది వాడలేం దీన్ని, అంటే ఇది కన్జ్యూమ్ అవ్వదు. అదే మనం ఆర్గానిక్ కార్బన్ ఏంటంటే మనం ఈ సంవత్సరం ఎరువు వేసాం భూమిలో, మాన్యూర్ వేసాం, డీకంపోజ్ చేసిన మాన్యూర్ వేసాం, అది వాడితే అది అయిపోతుంది. కానీ ఇది అయిపోదు, ఇది అలాగే ఉంటుంది భూమిలో, అలాగే ఉండి మనం ఇచ్చిన ఎనర్జీని పట్టుకొని ఉండి చెట్లకు అందిస్తాను అనమాట. దీనివల్ల ఆ ఉపయోగం ఉంటుంది. అందుకే అంటున్నారు వందల సంవత్సరాలు ఉంటుంది ఏంటంటే అది కన్జ్యూమ్ అవ్వదు, అయిపోదు.
ఇప్పుడు మీరు సేంద్రియ ఎరువులతో ఇప్పుడు మనకు కంపోస్ట్ ఉందని చెప్పారు, ఇప్పుడు కౌ మాన్యూర్ కావచ్చు, ఇతరేతర, అవి ఖచ్చితంగా కలపవలసిందేనా సార్ దీంట్లో?
కలుపుకుంటే ఛార్జ్ అవుతుందండి. అది లేకుండా కూడా వేసుకోవచ్చు, కానీ మనం ఛార్జ్ చేసి వేసినప్పుడు వచ్చే రిజల్ట్స్ రావు. ఇప్పుడు మనం ఎలాగో బొగ్గు తీసుకుంటాం, మనం తయారు చేస్తాం, లేకపోతే ఎవరైనా తయారు చేసి ఇస్తున్నారు, కొనుక్కుంటున్నాం. మేము 12 రూపాయలు 13 రూపాయలు ఇచ్చి కొంటున్నాం.
అదే కౌ మాన్యూర్
కౌ మాన్యూర్ కాదు, ఈ biochar. మీకు ఇంతకుముందు చూపించాను బ్యాగ్లో, మేము 12 రూపాయలు 13 రూపాయలు ఇచ్చి కొన్నాం.
బయోచార్జ్
అది కూడా ఆ రేటు కూడా మనకు సబ్సిడైజ్ రేట్స్లో వచ్చింది. దీనివల్ల ఇంకొకటి కూడా ఉంది, ఎవరైనా biochar తయారు చేసి, అంటే ఫ్యూచర్లో మేము ప్లాన్ చేస్తున్నాం biochar తయారు చేయడము, నేపియర్ గ్రాస్తోని biochar చేయాలనేది మాకు ఒక ఇది ఆలోచన ఉన్నది.
ఆలోచన ఉంది.
ఎందుకంటే ఇది కంటిన్యూగా మనకు biochar దొరుకుతుందో దొరకదో తెలీదు మార్కెట్లో. సో ఇప్పుడైతే మాకు దొరికిన దగ్గర తీసుకుంటున్నాము. ఒక దగ్గర నుంచి మనకి బ్యాంబూ నుంచి కూడా కొంత వస్తూ ఉంది, ఇంకొక దగ్గర నుంచి క్యాజునట్స్ కార్నెల్ నుంచి షెల్స్ నుంచి తయారు చేసింది వస్తూ ఉంది. ఇది కాకుండా మేమే 15 ఎకర్స్ మేము పెంచుతున్నామండి ఇప్పుడు నేపియర్ గ్రాస్. దాంతోనే మేము biochar చేయాలనేది ప్రాసెస్లో ఉన్నాము. ఆ మిషనరీకి కూడా ప్లాన్ చేస్తున్నాము. ఇన్ కేసు అది దొరికినప్పుడు మాకు కొంచెం తక్కువలో అవుతుంది. దానివల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఉంది. మనం ఎప్పుడైతే కార్బన్ అంటే ఎవరైనా బయోచార్లోకి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ గురించి కూడా ఏం చెప్తున్నామంటే మేము biochar మీరు తయారు చేసి రైతులతో వాడేటట్లు చేస్తే దీనివల్ల కార్బన్ క్రెడిట్స్ కూడా వస్తాయి. కార్బన్ క్రెడిట్స్ అంటే ఏంటి అంటే మనకి ప్రపంచంలో కొన్ని దేశాలు విపరీతమైన పొల్యూషన్ చేస్తాయి, కొన్ని చేయవు. పొల్యూషన్ చేసేవాని మీద వేసే ఛార్జ్ పొల్యూషన్ తగ్గించేవానికి ఇవ్వడం అన్నమాట.
ఓకే ఓకే, అర్థమైంది.
అర్థమైంది కదా? ఇప్పుడు మీరు పొల్యూషన్ చేస్తున్నారు, మీకు ఫైన్ వేస్తున్నాం, మీరు పొల్యూషన్ చేసినందుకు ఇంత కడతారు, నేను పొల్యూషన్ తగ్గిస్తున్నా, ఆ డబ్బులు నాకు ఇవ్వడం అనమాట, నన్ను ఎంకరేజ్ చేయడం. దీనివల్ల ఏం చెప్పాను, కార్బన్ వేస్తే భూమిలో వేస్తే వాతావరణ కాలుష్యం తగ్గుతుందని చెప్పాను కదా, వాతావరణంలో ఉన్న CO2ని తీసుకుంటుందన్నాం. అయితే రైతులకు ఎప్పుడైతే మనం ఈ కార్బన్ అమ్ముతామో, అంటే తయారు చేసి, ఇప్పుడు నేను ఎవరి దగ్గరనో కొని అమ్మితే నాకు రాదు కార్బన్ క్రెడిట్.
అవును.
నేను వేస్ట్తో నా దగ్గర ఉన్న వేస్ట్ ఏదైనా కట్టె కావచ్చు, లేకపోతే పంటల వ్యర్థాలు కావచ్చు, దాంతో నేను కార్బన్ తయారు చేసినప్పుడు చేసి రైతులతోని వాడిపించినప్పుడు, అంటే నేను రైతులకు అమ్మినప్పుడు ఆ ప్రూవ్ చేసి నేను ఆడిట్ చేస్తే నాకు కార్బన్ క్రెడిట్స్ వస్తాయి. కొంతమంది దగ్గర కొన్ని స్టడీస్ చెప్తున్నాయి 8 నుంచి 16 రూపాయల దాకా కేజీకి కార్బన్ క్రెడిట్స్ వస్తున్నాయి. అది కూడా ఒక ఇన్కమ్ సోర్సే చేసేవాళ్ళకి.
అదే.
ఆల్రెడీ చేసేవాళ్ళు ఉన్నారు, మేము అలాంటి వాళ్ళ దగ్గరనే ఇప్పుడు కొంటున్నాం. మాకు అందుకే సబ్సిడైజ్ రేట్స్లో వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళు అక్కడ ఇచ్చే తక్కువ కేసులుగా మనకు ట్రాన్స్పోర్టేషన్ వల్ల రేట్ ఎక్కువ వస్తుంది మనకి.
ఈ biochar అనేది మీరు ఏ విధంగా చేస్తారని ఒకసారి మన రైతులకు క్లియర్గా చెప్పండి sir, step by step.
Biochar అనేది ఏంటంటే ఎనీ కార్బన్, ఎనీ బయో వేస్ట్ని మనకి పైరాలసిస్ ప్రాసెస్ ఉంటాయి, దానికి చాంబర్స్ ఉంటాయి, అంటే పెద్ద పెద్ద ట్యాంకులు ఉంటాయి. దాంట్లో వేసి క్లోజ్ చేసి, అంటే ఆక్సిజన్ లేని తక్కువ ఆక్సిజన్ ఉండే పరిస్థితుల్లో దాన్ని మండిస్తారు. ఎట్లా మండిస్తారు అంటే దాన్ని కట్టెలు పెట్టైనా మండిస్తారు. దాన్ని ఇంకొక ప్రాసెస్ ఉంటుందండి దీంట్లో. సపోజ్ ఏం జరుగుతుందంటే మనం ఒక చాంబర్ ఉంటుంది, ఆ చాంబర్లో వేసి మండించినప్పుడు ఆ చాంబర్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు మార్కెట్లో. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, 5 లక్షల నుంచి 10 లక్షలు కూడా ఉండొచ్చేమో అవి మార్కెట్లో సైజుని బట్టి. దాంట్లో మన దగ్గర ఏదైనా కట్టె ఉందనుకోండి, ఏదైనా మన దగ్గర మురికి తుమ్మ కట్టెలు, కంప చెట్ల కట్టెలు ఉంటాయి కదా, అలాంటి కట్టెలన్నీ నింపి దాన్ని మండించినప్పుడు, అంటే ఆక్సిజన్ లేకుండా అంతా చాంబర్ చేసి మండించినప్పుడు దాంట్లో నుంచి 3 టైప్స్ ఆఫ్ గ్యాసెస్ వస్తాయి. అంటే 250 డిగ్రీల సెంటీగ్రేడ్కి పోయిన తర్వాత వుడ్ వెనిగర్ అని వస్తుంది. ఆ వెనిగర్ని మనం క్యాప్చర్ చేయొచ్చు. అంటే దాన్ని వాటర్లో, దాంట్లో నుంచి వచ్చిన పైపు వాటర్లో నుంచి పంపిస్తారు. వాటర్లో నుంచి ఆ పైప్ పంపించినప్పుడు అది కూల్ డౌన్ అయ్యి మీకు వెనిగర్ వస్తుంది, వుడ్ వెనిగర్ వస్తుంది. వుడ్ వెనిగర్ కూడా మార్కెట్లో కొనుక్కుంటారండి. 300 మంచి వుడ్ వెనిగర్కి 300 నుంచి 350 రూపాయల కేజీకి వాల్యూ ఉంది. తర్వాత వచ్చేది ఏంటంటే ఒక గ్యాస్ వస్తుంది. ఆ గ్యాస్ ఏంటంటే మండుతుంది. అది దాన్ని అదే చాంబర్ని మండియడానికి డైవర్ట్ చేయొచ్చు. అంటే ఫస్ట్ మనం కొన్ని కట్టెలేసి మండించామనుకోండి, చాంబర్ డీజిల్తోనో వేరే దాంతోనో కిరోసిన్తోనో మండించామనుకోండి, తర్వాత ఈ గ్యాస్ని దానికి డైవర్ట్ చేస్తే సెల్ఫ్ ఇగ్నైట్ అవుతుంది. అంటే దానికి ఆ గ్యాస్తోనే అదే మండుతుంది. ఒక నా 700 డిగ్రీస్ దాటిన తర్వాత దాంట్లో మనకు చార్ వస్తుంది, అంటే తార్ లాంటిది వస్తుంది.
అదే
అది తార్ కూడా క్యాప్చర్ చేస్తారు. ఆ తార్ని ఏంటంటే మనకు రోడ్లకి దాంట్లో కూడా వాడవచ్చు అనమాట. అంటే దాంట్లో వచ్చే బై ప్రోడక్ట్స్ కూడా ఇవి ఉంటాయి. సో ఈ చాంబర్లో వేసి చేసినప్పుడు ఇవన్నీ కూడా బై ప్రోడక్ట్స్ వచ్చే అవకాశం ఉంది.
ఉపయోగం. మీరు ప్రాక్టికల్గా ఇక్కడ టమాటాలో వేసిర్రు, తర్వాత చిక్కుడు కూడా ఉన్నట్టుంది, చిక్కుడులో కూడా కొద్దిగా వేసినట్టున్నారు.
కొద్దిగా వేసాను.
మీరు కాకుండా రైతులకు ఎవరికైనా ఇచ్చిరా సార్ మీరు?
పక్కన మేము ఒక రైతుకి వరి వేస్తారంటే ఒక మడికి ఇచ్చినామండి. 15 డేస్లోనే మాకు చాలా రిజల్ట్ కనిపించింది. మీకు రైతులకు నేను చెప్పేది ఏంటంటే మీరు ఎవరు మాటలు వినకండి. మీ కార్బన్ మీరు బొగ్గు మీరు తయారు చేసుకోండి. మీ దగ్గర చాలా వేస్ట్ ఉంది. మీ దగ్గర పత్తి చేసే వాళ్ళు ఉన్నారు, కంది చేసే వాళ్ళు ఉన్నారు, మిర్చి చేసే వాళ్ళు ఉన్నారు, లేదా వేరే దగ్గర నుంచి ఏమైనా చెత్త చెదారం కలెక్ట్ చేసే కూడా మీరు చేసుకోవచ్చు. మీకు ఒకరోజు పని, మీకు అవసరానికి మీకు ఒక టన్ను చేసుకోవాలంటే మీ దగ్గర ఉన్న దాంతో సరిపోతుంది. అలా చేసుకొని మీరు పంటలలో మీ పొలంలో చిన్న, నేను చెప్పాను కదా ఇంతకుముందు, చిన్న బాక్సులు తయారు చేసుకొని ఒక దాంట్లో 2 కేజీలు, ఒక దాంట్లో 4 కేజీలు, 8, 10 వేసి మీరు టెస్ట్ చేసుకోండి. మీకేం సూట్ అవుతుందో మీ అన్నిట్లలో ఒకటే రకమైన మొక్కలు పెట్టండి.
అదే.
15 డేస్ చూడండి ఏది ఎక్కువ పెరిగింది, దేనికి పూత వచ్చింది, దేనికి తొందరగా కాయ వచ్చింది. మా దాంట్లో చూస్తారు మీరు, అక్కడనేమో అసలు చెట్టే పెరగలేదు, ఇక్కడనేమో ఆల్రెడీ పూత కాత కూడా వస్తుంది.
అవును అవును.
అదే సేమ్ డేలో నాటింది. దానికి ఇంకా మేమేం ఫర్టిలైజర్ ఇవ్వలేదు, ఇంతవరకు ఏ కెమికల్ స్ప్రే చేయలేదు, ఏం చేయలేదు. హెల్దీగా ఉన్నాయి, ఇప్పటివరకు ఏ పెస్ట్ కూడా అటాక్ అవ్వలేదు.
ఇంతకుముందు రైతులకు పక్కన ఇచ్చినన్నారు, ఇక ముందు కూడా రైతులు ఎవరన్నా అడిగితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా సార్?
ఎవరికైనా అవసరం ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తే మేము ఇస్తామండి.
ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం ఇచ్చారు. విన్నారు కదా మన suresh reddy గారు చెప్పిన వివరాలు. ఖచ్చితంగా ఈ biochar అనేది రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. raithu స్థాయిలో కూడా దీన్ని తయారు చేసుకొని మనము ఎక్కువ పంట దిగుబడి చేసుకోవడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా వీటిని మీరు ట్రై చేయొచ్చు. దీనివల్ల మనకు పర్యావరణాన్ని కూడా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం అనేది మనకు suresh reddy గారు చెప్పడం జరిగింది. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.